వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం మండలం కేంద్రంగా కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలపై తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు సోమవారం మీడియా ముఖంగా కీలక వివరాలు వెల్లడించారు. శావల్యాపురం మండల టీడీపీ అధ్యక్షుడు గుంటూరు సాంబశివరావు, కారుమంచి టీడీపీ సీనియర్ నాయకులు మాజీ జడ్పీటీసీ ఎర్రమాసు కోటేశ్వరరావుతో కలిసి మాజీ ఎమ్మెల్యే జీడీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వినుకొండ నియోజకవర్గ ప్రజలంతా వాస్తవాలు తెలుసుకోవాలని విజ్ఞప్తి చేశారు. కారుమంచిలో జరిగింది కప్పిపుచ్చుతూ బొల్లా బ్రహ్మనాయుడు రకరకాల కథనాలు అల్లుతున్నారని మండిపడ్డారు. రెండో తేదీన ఇదే పోలీసుల సమక్షంలో వైకాపా వర్గం వారి నిమజ్జనం ప్రశాంతంగా జరిగిందని, కానీ నాలుగో తేదీన తెలుగుదేశం వారి కార్యక్రమంలో ఘర్షణ జరగడం వెనుక ఎవరున్నారో అందరికీ అర్థమవుతుందన్నారు. కావాలని వైకాపా వర్గానికి చెందిన వారు తాగి వచ్చి కావాలని గొడవ చేశారన్నారు.
నమస్కారం. అదేవిధంగా వినుకొండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా వాస్తవాన్ని తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆరు మంచిలో జరిగినటువంటి వాస్తవాలు ఏమిటనే దాన్ని కప్పిపుచ్చుతూ మాజీ శాసనసభ్యుడు బ్రహ్మనాయుడు గారు రకరకాల కథనాలు అల్లుతా ఉన్నారు. వాస్తవం ఏంటంటే వినాయక చవితి అనేది నియోజకవర్గం మొత్తం కూడా చేసుకుంటా ఉన్నాం. అందులో భాగంగా కారుమంచిలో కూడా రెండు వర్గాలు చేసుకుంటా ఉన్నాయి. ఆ వర్గాలు కాకపోతే వైసీపీ అని ఒక ముఠ అంటారు, లేకపోతే టీడీపీ అని ఒక ముఠ అంటారు. జరిగిన వాస్తవం ఏంటి? రెండవ తేదీన వైసీపీకి సంబంధించినటువంటి వినాయకుడి విగ్రహాన్ని ఊరేగింపు చేసుకుంటూ పోలీసు బందోబస్తుని ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎక్కడ సంఘటన జరగకుండా ఉండేదాన్ని వాళ్ళు బ్రహ్మాండంగా ఊరేగింపు చేసుకున్నారు, నిమజ్జనం చేసుకున్నారు. అదేవిధంగా నాలుగో తేదీ వచ్చే వరకు ఏదైతే ఇప్పుడు అంటున్నారో టీడీపీ వర్గానికి సంబంధించినటువంటి వారు కూడా ఆ నిమజ్జనానికి కూడా పోలీసు వారు బందోబస్తు ఏర్పాటు చేశారు. రెండవ తేదీనైతే ఎలాంటి సంఘటన జరగల, కానీ నాలుగో తేదీ వచ్చే వరకు రకరకాల సంఘటనలు జరిగాయి. దీనికి కారణం ఏంటి? ప్రశాంతంగా పోయేటటువంటి నిమజ్జన కార్యక్రమాన్ని విచ్ఛిన్నం చేసేదానికి కొంతమంది మందు ఎవరు ఉన్నారు. ఎస్ఐ ఎస్ఐ ఎట్ట మాట్లాడాడు, కానిస్టేబుల్ ఎట్ట మాట్లాడాడు అంటారు ఏంది బ్రహ్మనాయుడు గారు? మన భాష ఏది లేదయ్యా, క్యాసెట్లు ఉన్నాయి కదా, అవి కూడా వేసి చూపించాలన్నా? మనం కూడా భాష గురించి మాట్లాడితే ఎట్లా? దయచేసి ఏమొద్దు, బాధ్యత గల ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాస్తవంగా చెప్పండి. కారు మంచులు ఏదన్నా దుందుడుకు చర్య జరిగి ఉంటే దాన్ని ఖండించండి, అంతేగాని జరిగింది వేరు, చెప్పేది వేరు. మామూలుగా చనిపోయిన వ్యక్తులు తీసుకొచ్చి టీడీపీ వాళ్ళనో లేకపోతే పోలీసు వారి మీద నిందలు వేయటం అనేది దుర్మార్గం. దీన్ని ఖండిస్తా ఉన్నాం. దాని మీద ఏ విధమైన విచారణ జరిగినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. దయచేసి వాస్తవాలు మాట్లాడండి. గతంలో జరిగిన దాని మీద ఈ రోజుకు మాట్లాడటంలా మేము దాన్ని ఫోటోలతో సహా చెప్తా ఉన్నాం. తలకాయ పోయి, కా కళ్ళు పోయి, కాళ్ళు పోయి ఇన్ని జరిగితే పదిహేను రోజులు జైల్లో పెడితే ఆ రోజు నీ అధికారం దుర్వినియోగం కాదా? తలకాయ పగలగొట్టి కళ్ళు పొడిచినటువంటి వాళ్ళనేమో స్టేషన్ బయలు చేసుకొచ్చావు, దెబ్బ తగిలినటువంటి వాడినేమో పదిహేను రోజులు జైల్లో ఉంచారు. ఈ రోజు అసలు మహిళల మీద కేసు పెట్టడం ఏంటి? మేము అడుగుతా ఉన్నాం. పోలీసు వారు ఎక్కడ చేశారంటే